అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో అంటే స్వామివారి లీల చెప్దాం అనుకున్నాను, కానీ ఇది ఇంకా ముఖ్యం అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మనం అంటే ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్య సమస్యలు అంటే ఏదో ఒకటి ఎక్కువగా ఏంటి హార్ట్ ప్రాబ్లమ్స్, చిన్న పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఎక్కువ హార్ట్ ప్రాబ్లమ్స్. మొన్న కరోనా దగ్గర నుండి ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఏంటి ఇప్పుడు బాగా ఒక నడుస్తూ ఉండి పడిపోవడం, ఇంకా అలాగా హార్ట్ ఎటాక్ వచ్చి చనిపోవడం ఇలా జరుగుతుంది కదా. అయితే ఒక నామము చెప్తే ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గాయని రీసెర్చ్ చేశారండి. హార్ట్ ప్రాబ్లమ్స్, బీపీలు ఉన్న వాళ్ళు బీపీ తగ్గుతుందని ఒక రోజుకి 9 నిమిషాలు మనం టైం పెట్టుకొని చేసాము అంటే మాత్రం ఆ నామం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గాయని రీసెర్చ్ చేశారు. అదే నేను మీకు ఆ రీసెర్చ్ ఆర్టికల్ కూడా నేను చదివి వినిపిస్తాను. ఆ నామం ఏంటంటే విఠల అండి. అంటే ఠ అనేది మనం పలకాలి, ఒత్తు ఠ పలకాలి. విఠల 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 అనుకొని ఉంటే చూడండి మన గుండె ఒక మనకి కదులుతున్నట్టు ఒక వైబ్రేషన్ వస్తున్నట్టు అనిపిస్తుంది. అలాగా 9 నిమిషాలు చేయాలన్నమాట రోజుకి ఏదో ఒక టైంలోని మీరు వీలుండి, అంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చేయాలి. దీనికి ఏ నియమాలు లేవు, ఏమి నామజపానికి ఏ నియమాలు ఉండవండి. అది మీకు వీలున్న అంటే మీ టైంని బట్టి మీరు ఏదో ఒక టైంలోని ఒక 9 నిమిషాలు కూర్చొని ఒక ప్రశాంతంగా కూర్చొని చేయండి అని ఆర్టికల్ చదువుతాను. ఇగో విఠల విఠల అనే నామస్మరణ తో బీపీ నియంత్రణ, హార్ట్ అటాక్ రాదట. పూనాలోని వేద విజ్ఞాన కేంద్రం వందలాది రోగుల మీద ప్రయోగం చేసి ఈ విషయాన్ని నిరూపించింది. ఈ విషయమై Asian Journal of Complementary and Alternative Media అనే అంతర్జాతీయ పత్రికలో ఒక వ్యాసం కూడా ప్రచురితమయ్యింది. విఠల అనే పేరుతో అపురూపమైన శక్తి ఉంది. విఠల నామ స్పందన అంటే సర్వశాస్త్రం గురించి కూడా అనేక పరిశోధనలు జరపడం జరిగింది. ఈ పదాన్ని ఉచ్చరించేటప్పుడు ఠ అనే అక్షరం నుండి వెలువడే శక్తి నేరుగా గుండె మీద అద్భుత పరిణామాన్ని కలిగిస్తుంది అని అధ్యయనం ద్వారా తెలిసింది. రెండు మహాప్రాణాలు మరియు రెండు అల్ప ప్రాణాలు కలిగిన పదమైనందున గుండె మీద ప్రభావం కలుగుతుందని వేద విజ్ఞాన కేంద్రం తెలిపింది. 10 రోజుల పాటు రోజుకు 9 నిమిషాలు శాంత చిత్తంతో విఠల నామ జపం చేసిన హై బ్లడ్ ప్రెషర్ తో సహా గుండెకు సంబంధించిన సమస్యలు నివారణ అవుతాయని వేద విజ్ఞాన కేంద్రం మరియు దివంగత ఇనాంధార్ హార్ట్ క్లినిక్ బృందాలు వెల్లడించాయి. ఈ ఆర్టికల్ కూడా మీకు నేను స్క్రీన్ మీద ఇస్తానండి. అంటే ఒత్తు ఠ అని పలకాలి. ఇవి ఎప్పుడో మన పూర్వీకులు మనకి అంటే ఒక చూడండి అష్టోత్తరాల్లోనే ఇవి ఉంటాయి ఈ నామాలు అన్నీను. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం అనేది ఉంటుంది. మనం తేలిగ్గా తీసేసుకున్నాం అంటాము. అప్పటి రోజున వాళ్ళు వీళ్ళు చదివేవారు కనుక ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండేవి కాదు. ఇప్పుడు ఒక వేరే దేశం వాళ్ళు రీసెర్చ్లు చేసి అవి కరెక్ట్ అని చెప్తేనే మనం నమ్ముతామన్నమాట. అందుకని ఇప్పుడు మన దౌర్భాగ్యం అది. అందుకు నేనేంటంటే ఈ ఆర్టికల్ తో సహా మీకు పెడుతున్నాను. ఇది అంటే ఈ రోజు వీడియో అండి. మీరు చిన్న పిల్లల దగ్గర నుండి ప్రతి ఒక్క పెద్దవాళ్ళ వరకు ఈ నామం ప్రశాంతంగా మీరు అంటే జపం చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే దుర్వ్యసనాల కోసం ఒక నామం ఉంది, అది దానికోసం నేను చెప్తాను. దుర్వ్యసనాలు అంటే ఆ అలవాటు ఉన్నవాళ్ళు చదివితే మాత్రం తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను అప్పుడు ఆ వీడియో అనేది చేస్తాను. ముందు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఇప్పుడు వాళ్ళు ఎవరో ఒకరు చదువుతూ ఉంటారు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అంటే హార్ట్ ప్రాబ్లమ్సే కదా, ఒక ప్రాణం నిలబెట్టిన వాళ్ళం అవుతాము. అందుకే షేర్ చేయమంటున్నాను. Okay, thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.